యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదన వాక్య నిమిత్తం అపొస్తలుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం చదువుకుందాము. మరునాడు మేము బయలుదేరి కైసరయకు వచ్చి ఏడుగురు ఒకడును సువార్తికుడైన ఫిలిప్పింట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామంలో మన శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమం వీక్షించడానికి మీ అమూల్యమైన సమయాన్ని కేటాయిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, అభినందనలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much for sparing your precious time to watch this daily spiritual word commentary program. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ మార్నింగ్ మిస్ అయిన వాళ్ళు సాయంత్రం టీవీలో మీరు ఈ కార్యక్రమం చూడొచ్చు. ఇక ఎలాగో యూట్యూబ్లో అప్లోడ్ అయి ఉంటుంది కాబట్టి అది అలాగే ఉంటుంది కనుక మీరు ఎనీ టైం చూడొచ్చు. మీ ప్రయాణాల్లో ఉన్నప్పుడు మీరు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పక్కన ఉన్న వాళ్ళకి, బస్సులో ట్రైన్లో జర్నీ చేస్తున్నప్పుడు వాళ్ళకి డిస్టర్బెన్స్ లేని విధంగా మీరు చూడొచ్చు. మీకు ఏమన్నా వాక్యం వింటున్నప్పుడు ఏమైనా సందేహాలు వచ్చినట్లయితే, ఒకవేళ లేదు బ్రదర్ చెప్పింది, పాస్టర్ గారు చెప్పింది అలా లేదు, అది కరెక్ట్ కాదేమో అని మీకు అనిపించినప్పుడు మీరు వెంటనే దాన్ని నోట్ చేసుకొని దాన్ని మీరు నాకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. బ్రదర్ అలా కాదండి, ఇలా కాదండి, దాని గురించి మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం, ఒక అండర్స్టాండింగ్కి రావడానికి ప్రయత్నం చేద్దాం. ఒకవేళ నేనే ఏదైనా పొరపాటు చెప్పింటే దాన్ని నేను సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఒక సహోదరుడిగా వాక్యాన్ని ఉపదేశించడానికి మీ ముందుకు వస్తున్నాను అనే సంగతిని మీరు జ్ఞాపకం చేసుకుని, మాకెందుకండి వాక్యం, మాకు మా స్థానిక సంఘాల్లో వాక్యం ఉంది, లేకపోతే మా సంఘ కాపరి మాకు బోధిస్తాడు, మాకు అవసరం లేదు అంటే అనొచ్చు. మీ సంఘ కాపరి బోధిస్తున్నాడు, దానికి పరిమితి ఉంది, దానికి ఒక లిమిటేషన్ ఉంది. యాజ్ ఎ చర్చ్ పాస్టర్గా నేను బోధించడంలో కూడా నాకు లిమిటేషన్ ఉంది. శుక్రవారం జరిగే ఉపవాస కూడికలో కావచ్చు, శనివారం జరిగేటువంటి కనిపెట్టు కూడికలో కావచ్చు, ఆదివారం జరిగేటువంటి ఆరాధనలో కావచ్చు, అనగా వారానికి మూడు సార్లు ఇచ్చేటువంటి సందేశాల్లో ప్రజలు అవి వారు సాటిస్ఫై కాకపోవచ్చు, వాళ్ళకి అది సఫిషియెంట్గా లేకపోవచ్చు. మన అనుదిన ఆహారం మనకు కావాలి అని మనం ప్రభువుని అడగాలని ప్రభువు మనకు నేర్పించాడు. అనుదిన ఆత్మీయ ఆహారం యొక్క అవసరం ఉంది. నాకు వారానికి ఒకసారి కావలసిన ఆహారము దయచేయమని కాదు, ఈరోజు కావలసినటువంటి ఆహారము నాకు దయచేయి. I need spiritual food, today's daily bread, spiritual bread. మామూలు బ్రెడ్ కాదు అది, జీవాహారము, జీవాన్ని ఇచ్చే ఆహారము, ఆంతర్య జీవాన్ని ఇచ్చేటువంటి ఆహారము, ఆత్మీయ జీవాన్ని ఇచ్చేటువంటి ఆహారం. కాబట్టి ఈ ఆహారాన్ని మీరు స్వీకరించడానికి, మీరు భుజించడానికి, భౌతికమైన ఆహారం మన నోటి ద్వారా తీసుకుంటాం, ఆత్మీయ ఆహారాన్ని చెవి ద్వారా తీసుకుంటాం. చెవి ద్వారా తీసుకోవడం అంటే వింటాం, విన్నది లోపలికి వెళ్తుంది. తిన్నది ఏ విధంగా లోపలికి వెళ్తుందో, మన ఈ గొంతులో నుంచి లోపలికి వెళ్తుందో, మన జీర్ణాశయములోకి, కడుపులోకి, ఉదరానికి ఎలా వెళ్తుందో, అలాగే మనం విన్నది చెవుల దగ్గరే పరిమితం కాకుండా చెవుల్లో నుంచి వెళ్ళి లేకపోతే ప్రయాణం చేసి అది హృదయంలో ఉండి హృదయంలో కార్యం చేస్తుంది. కేవలం వాక్యం మనసులో ఉండడం మాత్రమే కాదు, గుర్తుపెట్టుకోవడం, పలాని వాక్యం చెప్పాడు కదా, పలాని రెఫరెన్స్ కదా, పలాని అంశం గురించి చెప్పాడు కదా అనేది మాత్రమే కాకుండా అందులోని సత్యాలు మన హృదయంలోకి వచ్చినప్పుడు అది ఈ ఈ వాక్య సత్యం. అబద్ధాలతో నిండిన ప్రపంచంలో మనం ఉన్నాం, అబద్ధాలు వింటున్నాం, అబద్ధాలు చూస్తున్నాం, అబద్ధాలు పలుకుతున్నాం. సినిమాల్లో అబద్ధాలు. ఆ సినిమా యాక్టర్ నటిస్తాడు, అతను ఫైట్ చేస్తాడు, అది నటన. అతను మాట్లాడతాడు, అది నటన. అతను పాడుతాడు, అదొక నటన. అతను నవ్వుతాడు, అదొక నటన. ప్రతిదీ నటనే అక్కడ. తాను జీవించడం లేదు, తను రియల్గా లేదు. దాన్నే ఆ నటననే నిజమని భావించి అభిమానులు పెరిగిపోతున్నారు. అబ్బా మా యాక్టర్, మా హీరో బాగా యాక్ట్ చేస్తాడండి అని, లేకపోతే పలాని ఫైట్ సినిమాలో, లేకపోతే మాసో, లేకపోతే క్లాసో బాగా నటిస్తాడండి అని ఇలా చెప్పుకుంటూ నటించే వారికి, రంగులు పూసుకొని ముసుగులు వేసుకొని నటించే వారికి అభిమానులు ఎక్కువైపోతున్నారు. రియల్ స్టార్స్కి అభిమానులు ఎక్కువైపోతున్నారు, రియల్ స్టార్స్కి అభిమానులు తక్కువైపోతున్నారు. విశ్వాసం ద్వారా ఈ ఆత్మీయ జీవితంలో ఏటికి ఎదురీత చేస్తున్నట్లుగా జీవించేటువంటి మనమే రియల్ స్టార్స్. అనగా జీవవాక్యమును చేతపట్టుకొని, అనగా దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని ఆదివారం వెళ్ళడం గురించి మాత్రమే కాదు, అనుదినము దీన్ని హృదయములో కలిగి ఉండి దీన్ని ఎవరికి పంచుకోవాలని ఆశిస్తూ, ఈ భావాన్ని పంచుకుంటే బాగుండు, ఈ తలంపు పంచుకుంటే బాగుండు, ఈ సువార్త ప్రకటిస్తే బాగుండు అనే ఆలోచన కలిగినటువంటి వాళ్ళు జీవవాక్యాన్ని చేతపట్టుకొని వాళ్ళు జీవాన్ని పొంది జీవిస్తున్నారని కాదు, వారు జ్యోతుల వలె ప్రకాశిస్తున్నారు. మనం జ్యోతుల వలె ప్రకాశించగలం. దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయంలో ఉన్నట్లు ఎంతమంది అయితే ఆ నీతి మార్గాన్ని అనుసరించినట్లు ప్రజలను నడిపిస్తారో, గైడ్ చేస్తారో వాళ్ళు నక్షత్రాల్లాగా ఉంటారు అని రాయబడింది. మనిషి నక్షత్రం కాదు, నక్షత్రం నక్షత్రమే, మనిషి మనిషే. కానీ మనిషి నక్షత్రంగా, జ్యోతిగా, అనగా లైట్గా, ఒక దీపంగా, ఒక దివిటీగా పోల్చబడ్డాడు అంతవరకే. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, చీకటితో నిండిన లోకంలో మనము వెలుగు దీపాలుగా, వెలిగేటువంటి దీపాలుగా. ఆరిపోయిన దీపం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. ఆరిపోయిన దీపము చుట్టూ కూడా చీకటి ఉంటుంది, ఆ వెలుగు చుట్టూ కూడా చీకటి ఉంటుంది. ఆ చీకటి వెలుగులోకి ప్రవేశించే అవకాశం లేదు. ఎందుకంటే ఆ వెలుగులోకి, ఆ మంటలోకి ప్రవేశించే ప్రతిదీ అది కాల్చివేయబడుతుంది. చీకటిని పారదోలే శక్తి వెలుగుకు మాత్రమే ఉంది. ఆత్మీయ అంధకారాన్ని పారదోలే శక్తి ఆత్మీయ వాక్యానికి మాత్రమే ఉంది. కాబట్టి ఉదయకాలం మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం, మనము భిన్నమైన లోకంలో ఉన్నాం. మన సొంత లోకంలో లేము, మన స్వాస్థ్యంలో లేము, పరాయి లోకంలో పరదేశులుగా మనం ఎక్కడున్నాం. మనము తోడేళ్ల మధ్యలో తోడేళ్ళలాగా లేము, తోడేళ్ల మధ్యలో గొర్రె పిల్లలాగా ఉన్నాం. అనగా మనము గొర్రె పిల్లల మధ్యలో ఉండాల్సిన వాళ్ళం. మనము బై మిస్టేక్, బై మిస్టేక్ కూడా కాదు, గాడ్స్ ప్లాన్ ప్రకారం దేవుడు పంపబడ్డాన్ని బట్టి మనం తోడేళ్ల మధ్యలో ఉన్నాం. మనం ఎక్కడున్నామంటే గొర్రె పిల్లల మధ్యలో ఉంటే మనం ప్రశాంతంగా నిద్రపోతూ, తింటూ, తాగుతూ మన ఇష్టానుసారంగా జీవించవచ్చు. మనం ఆట స్థలంలో ఉంటే మన ఇష్టానుసారంగా మనం ఆడుకోవచ్చు, నవ్వుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. మన యుద్ధరంగంలో ఉన్నాం. యుద్ధరంగంలో ఉండి యుద్ధం చేయకుండా, కత్తి తప్పకుండా, లేకపోతే ఆయుధాలు వాడకుండా నిద్రపోయాడు అనుకోండి, ఏంటి పరిస్థితి? శత్రువు సులభంగా సంహరించే అవకాశం ఉంది. యుద్ధరంగంలో ఎప్పుడు మెలకువ కావాలి. ఈ జీవితంలో, ఈ ఆత్మీయ జీవితంలో నీకు ఎప్పుడు మెలకువ ఉండాలి, అలర్ట్గా ఉండాలి, ఎప్పుడు శ్రద్ధగా ఉండాలి, ఎప్పుడు కాచుకొని ఉండాలి. స్టార్ట్ ఇమీడియట్లీ అనగానే వెంటనే స్టార్ట్ అయిపోయే విధంగా, అటాక్ అన్నప్పుడు, ఫైర్ అన్నప్పుడు ఆ వచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారం మనం యాక్షన్ చేసేవాళ్ళుగా ఉండాలి. అనగా ఆ యాక్షన్ అంటే చర్య తీసుకోవడం అని, అంతేకాని యాక్షన్ అనగానే సినిమాలో నటించినట్టు నటించడం అని కాదు. కాబట్టి మనం రియల్ స్టార్స్. దేవుడు మనల్ని స్టార్స్గా చేశాడు. మనం ప్రకాశించాలి అనేది ఆయన యొక్క ఉద్దేశం. మీరు లోకానికి వెలుగై ఉన్నారు అని చెప్పినవాడు ఒకప్పుడు లోకపు చీకటిలో కలిసి ఉన్నవాళ్ళం మనల్ని వేరు చేశాడు. చీకటి నుంచి వెలుగును వేరు చేసినట్లుగా ఆది కాండం ఒకటో అధ్యాయంలో చీకటిలో కలిసిపోయిన వారిని, కలిసిపోయి ఏమాత్రం ఉనికి లేనట్టుగా ఉన్న వారిని, మన ఆచూకీ ఎవరికి తెలియని విధంగా ఉన్న వాళ్ళని దేవుడు వెలుగులోకి తీసుకొచ్చాడు. He brought us into his light. అంధకారములో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని తీసుకొచ్చాడట. ఇప్పుడు మనం ఏం చేయాలి? తీసుకొచ్చాడు కదా అని ఆ చీకటిలో ఉన్నట్లుగా ఆశ్చర్యకరమైన వెలుగులో ఉండడానికి వీల్లేదు. ఆయన ఈ వెలుగులో మనం ఆయన గుణాతిశయాలను ప్రచురం చేస్తున్నాం. నేను పాస్టర్ని అయినా కాకపోయినా, మీరు విశ్వాసి అయినా కాకపోయినా, లేకపోతే మీరు ఎవాంజలిస్ట్ అయినా కాకపోయినా, మీరు ఏం చేస్తున్నారంటే, ఏం చేయాలి అంటే ఆయన గుణాతిశయాల్ని ప్రచురం చేయడం. దీన్నే సువార్థీకరణ అన్నాం. సువార్థీకరణ అంటే ఏదో కొన్ని డాక్టర్స్ తీసుకొని ఒక పుస్తకం ఒకటి పట్టుకొని, కొన్ని కరపత్రాలు పట్టుకొని, కొన్ని విశ్వాస ప్రమాణాల గురించి వల్లించడం కాదు సువార్థీకరణ. సువార్థీకరణ అంటే ఆయన యొక్క, దేవుని యొక్క, తనను రక్షించినట్టు దేవుని యొక్క గుణాతిశయాలను ప్రచురం చేయడం. దానికోసమే మనం రాజులైన యాజక సమూహమై ఉన్నాం. ఇంతకుముందు యాచకులం, ఇప్పుడు యాజకులమయ్యాం. యాచకులను యాజకుడుగా చేసినటువంటి దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. ఎనిమిది గుడారాల గురించి, అనగా ఎనిమిది ఏండ్ల గురించి. అనగా అపోస్తలుడైన పౌలు గారు తన మిషనరీ మూడు మిషనరీ ప్రయాణాల్లో తన పరిచర్య ఆరంభం నుంచి, రక్షింపబడిన దగ్గర నుంచి, దమస్కు దగ్గర రక్షింపబడిన దగ్గర నుంచి రోమ్ వరకు, ఫ్రమ్ డమస్కస్ టు రోమ్, అది పౌలు యొక్క జీవితం. దమస్కు దగ్గర ఆరంభమైంది అతని ఆత్మీయ జీవితం. రోమ్ దగ్గర ఆయన ఆత్మీయ జీవితం ముగించబడింది. ఆయన ఆత్మీయ జీవితం ముగించబడింది అంటే దాని అర్థం ఆయన భౌతికమైన జీవితం అక్కడ ముగించబడింది. సుమారు మూడు దశాబ్దాల యొక్క పరిచర్య, మూడు దశాబ్దాల మహిమకరమైనటువంటి దేవుని పరిచర్యలో ముందుకు సాగినటువంటి పౌలు గారు ఒకరోజు రెస్ట్లోకి వెళ్ళిపోయారు. గుర్తుపెట్టుకోండి, పరిచర్య చేసే ప్రతి వాళ్ళు రెస్ట్లోకి వెళ్తారు. వాక్యం బోధిస్తున్న నేను ఒకరోజు రెస్ట్లోకి వెళ్తాను. ఒకవేళ నా ఫోటో కింద ఆర్ఐపి, రెస్ట్ ఇన్ పీస్ అని రావచ్చు. నా ఫోటోని నన్ను అభిమానించేవాళ్ళు, నన్ను ప్రేమించేవాళ్ళు ఘనంగా ఇంట్లో పెట్టుకోవచ్చు. అటకెక్కన ఎక్కొచ్చు, లేకపోతే గోడను ఎక్కొచ్చు, అంతవరకే. కానీ ప్రజల యొక్క మనసుల్లో ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఉన్నట్టుగా అక్షరార్థంగా ఉండలేను నేను. చనిపోయిన తర్వాత ఎవరి పరిస్థితి అయినా అంతే. బలవంతులు చనిపోయారు, ధనవంతులు చనిపోయారు, జ్ఞానవంతులు చనిపోయారు. మరణం అనేది సహజం, ఎవరికైనా వస్తుంది. నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే, పౌలు గారి యొక్క మరణం జరిగింది. పౌలు గారిని ప్రజలు మర్చిపోయి ఉండొచ్చు, కానీ పౌలు గారి పత్రికలు, పౌలు గారి ప్రసంగాలు, పౌలు గారి పరిచర్య జ్ఞాపకాలు మాత్రం మనకు సజీవంగా మిగిలి ఉన్నాయి. వాటి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. నువ్వు ప్రభు కోసం చేసింది అదొక జ్ఞాపకంగా, ఒక సాక్ష్యంగా మిగులుతుంది. కాబట్టి ప్రభు కోసం నువ్వు చేయాల్సిందంత చెయ్యి. Whatever you want to do for Lord's work you can do.
దేవుని స్తోత్రం. వారి క్రియలు వారి వెంట వెళుచున్నవి. మన క్రియలు మన వెంట వెళ్తాయి. మీ క్రియలు మీ వెంట వెళ్తాయి. మీరు చర్చ్ ఎల్డర్ అవ్వచ్చు, చర్చ్లో ఒక ఆర్డినరీ మెంబర్ కావచ్చు, క్వైర్ లీడర్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. మీ క్రియలు, మన క్రియలు, ప్రతి వాని క్రియలు వాని వెంట వెళ్తాయి. పక్కన వాళ్ళ క్రియలు మన వెంట రావు. మన వెనకాల ఇతరుల క్రియలు, ఇతరుల వెనకాల మన క్రియలు పోవు. ఎవరి వెనకాల వాళ్ళ క్రియలు వెళ్తాయి. వాళ్ళు చేసిన పనులు అవి వెళ్తాయి. వీటన్నిటి బట్టి దేవుడు ఒకరోజు తీర్పు తీరుస్తాడు. హిజ్కియా చిన్న ప్రార్థన చేశాడు, నేను నీ పట్ల చేసినటువంటి మేళ్ళు, ఉపకారాలు, మందిరం విషయంలోనూ రాజ్యం విషయంలో దేవుని పరిచర్య విషయంలో చేశాడు, నన్ను కృపతో జ్ఞాపకం చేసుకోమని అడిగాడు. అవును, ఏదో చేశాడు ప్రభు కోసం హిజ్కియా. కాబట్టి పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగించబడింది. పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగించబడడం అంటే చిన్న విషయం కాదు. పదిహేను రోజుల ఆయుష్ కాదు అది, పదిహేను సంవత్సరాల ఆయుష్. దేవుని స్తోత్రం. నన్ను జ్ఞాపకం చేసుకోమని గోడ వైపు తిరిగి ప్రార్థించాడు. దేవుడు అతనికి ఆయుష్ను అనుగ్రహించాడు. ఎవరు ఊహించలేదు. ఏ మనిషి చచ్చిపోతాడు చచ్చిపోతాడు చచ్చిపోతాడు, పదిహేను సంవత్సరాల తర్వాత చనిపోయాడు. దేవుని స్తోత్రం. నీతిమంతుల గుడారాలు యూదా ఇల్లు, లూదియ ఇల్లు, యాసోను ఇల్లు, అకుల ఇల్లు, జస్టస్ అనగా యూస్తు అనబడిన వాని ఇల్లు, ఫిలిప్పు ఇల్లు, మాసోను ఇల్లు, చివరికి ఒక అద్దె ఇల్లులో ఉన్నటువంటి పౌలు గారు. యూదా ఇల్లు అనగా సిరియా దేశంలో, లూదియ ఇల్లు ఫిలిప్పి పట్టణంలో, అకుల ఇల్లు కొరింథీ పట్టణంలో, యూస్తు ఇల్లు కొరింథీ పట్టణంలో, ఫిలిప్పు ఇల్లు కైసరయలో, మాసోను ఇల్లు కైసరయలోనే, అపోస్తలుల యొక్క పౌలు యొక్క అద్దె ఇల్లు రోమాలో. ఈ నీతిమంతుల గుడారాల్లో తన దగ్గరికి వచ్చే వారందరినీ సన్మానిస్తూ, వాళ్ళకి సువార్తను ప్రకటిస్తూ, యేసే క్రీస్తు అని నొక్కి వక్కాణిస్తూ కదా, యేసు వేరు క్రీస్తు వేరు అని చెప్పకుండా, దుర్బోధ చేయకుండా, తాను ముప్పై సంవత్సరాల క్రితం తాను ఏ బోధన నమ్మాడో అదే బోధన బోధించాడు. రోజులు మారే కొద్దీ, పరిస్థితులు మారే కొద్దీ, కొద్ది ధనం పెరిగేసరికి బోధలు కొంతమంది మారుతాయి. పౌలు ఆరంభంలో ఏ బోధ చేశాడో ముప్పై సంవత్సరాల తర్వాత కూడా అదే బోధ చేశాడు. నాకు తెలిసినటువంటి కొంతమంది ఒక సిద్ధాంతంలో నుంచి మరొక సిద్ధాంతంలోకి వెళ్ళిపోయారు. నేను పేర్లు లేకపోతే ఆ సంస్థల వివరాలు చెప్పను, కానీ ఒక చిన్న ఉదాహరణ చెప్పగలను. ధనం కోసం ఒక వ్యక్తి వేరొక సహవాసానికి వెళ్ళిపోయి, ఆదివారం కాదు ఆరాధన, అది కరెక్ట్ కాదు, ఆరాధన శనివారమే చేయాలి అని చెప్పడం ఆరంభించాడు. మనుషులు వేరు వేరు సిద్ధాంతాలను ఆలింగనం చేసుకుంటున్న రోజుల్లో, సిద్ధాంతాల పట్ల స్థిరత లేనటువంటి రోజుల్లో, ఒక మనిషి ముప్పై సంవత్సరాలు ఒకే సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నాడు. ఈ రోజుల్లో పార్టీ ఫిరాయింపులు చేసే మనుషులు ఉన్నారు, పార్టీలు మార్చే ప్రజలు ఉన్నారు, సంఘాలు మార్చే ప్రజలు ఉన్నారు. అటువంటిది అపోస్తలుడైన పౌలు స్టాండర్డ్గా ముప్పై సంవత్సరాలకు పైగా తాను యేసు ప్రభువుని గురించి ఏం విశ్వసించాడు, తన విశ్వాసాల్లో, తన సిద్ధాంతాల్లో, తన నమ్మకాల్లో ఎటువంటి మార్పు రాలేదు. దేవుని స్తోత్రం. తనకు బయలుపరచబడిన సత్యాలకు తాను కట్టుబడి ఉన్నాడు అన్నంలో ఎటువంటి సందేహం లేదు. వీటన్నిటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. రండి, ఈ దినం కూడా మనం అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని ధ్యానించుకుందాం. Book of Acts twenty first chapter verse eight.
మరునాడు మేము బయలుదేరి కైసరయకు వచ్చి ఏడుగురునొకడును సువార్తికుడైన ఫిలిప్పింట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి.
చాలండి. మరునాడు అనగా నెక్స్ట్ డే అనగా తొలమైకు వచ్చి టొలమీ అనేటువంటి ఈజిప్షియన్ ఆ రాజు పేరు మీద వచ్చినటువంటి స్థలమని, కట్టబడి ఇంచుమించు రెండు వందల పదమూడు బీసీ ప్రాంతంలో ఉన్నటువంటి స్థలమని చరిత్ర చెప్తుంది. తొలమైకు వచ్చి సహోదరులు, తొలమైలో కూడా సహోదరులు ఉన్నారు. అనగా ఈజిప్షియన్ ప్రజలు లేకపోతే ఈజిప్షియన్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నట్టు అటువంటి ప్రదేశంలో కూడా ప్రభు యొక్క బిడ్డలు, సహోదరులు అనగా భక్తులు, శిష్యులు ఉన్నారు. దేవుని స్తోత్రం. వారి యొద్ద కుశల ప్రశ్నలు అడిగి వాళ్ళ క్షేమ సమాచారాలు తెలుసుకొని ఆత్మలో ఎలా ఉన్నారో తెలుసుకొని ఒక్క దినము ఉంటిమి. నెక్స్ట్ డే రెండవ రోజు అనగా అంత ముందున్నటువంటి ఏడు రోజులు, ఇది ఒక ఎనిమిది, ఇంచుమించు ఒక పది రోజులు మనం ఇక్కడ గమనించాలి. వారు తూరు నుంచి కైసరయకి రావడానికి ఓడలో ఇంచుమించు నాలుగు ఐదు రోజుల ప్రయాణం. ఎఫెసుని విడిచిపెట్టి ఇంచుమించు నెల రోజులుగా వస్తుంది. ఒక ఇరవై రోజుల తర్వాత ఆయన కైసరయకు వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. కైసరయలో ఆల్రెడీ అక్కడ ఉండి పరిచర్య చేస్తున్నట్టు సీనియర్ అపోస్తులు అనేది పేతురు గారు ఉన్నారు. చర్మకారుని ఇంట అతని యొక్క అనుమతి ఏం తీసుకోలేదు. ఏమంటే మేము రావచ్చా చేయొచ్చా అని అడగలేదు. ఈ రోజుల్లో లాగా కమ్యూనికేషన్ సిస్టమ్స్ లేని రోజుల్లో వాళ్ళు ఎలా కలుసుకున్నారో, వాళ్ళు ఎలా పంపించబడ్డారో, ఇవన్నీ దేవుని ద్వారా పంపించబడిన విషయాలు. మిషనరీ జర్నీ స్టార్టింగ్లో మీరు ఇటు వెళ్ళండి, ఈ ఊర్లో వెళ్ళండి, ఈ లైన్లో వెళ్ళండి, ఆ లైన్లో వెళ్ళండి అని గైడెన్స్ ఇవ్వడానికి వాళ్ళకు మ్యాప్ ఇవ్వలేదు. వాళ్ళను పంపించిన పరిశుద్ధాత్ముడే వాడి ముందు ఒక మ్యాప్ ఉంచాడు. మన సంస్థ కాదు మనల్ని నడిపించాల్సింది, మన సృష్టికర్త మనల్ని నడిపించాలి. సంస్థ నడిపించాలని చూస్తున్న వాళ్ళు ఉన్నారు. సంస్థ నడిపిస్తే ప్రజలు మోసగించబడొచ్చేమో, కానీ సృష్టికర్త నడిపిస్తే వాడు ఎప్పటికీ మోసగించబడడు. దేవుని స్తోత్రం. మరునాడు మేము బయలుదేరి, ఇంకా తొలమైలో ఎక్కువ అటాచ్మెంట్ ఏమి ఏర్పడలేదు కాబట్టి ఉండేసి, okay brothers, may God bless you if the Lord willing. ఇప్పటికే మొదటి రెండు మిషనరీ ప్రయాణాలు మిమ్మల్ని కలుసుకోలేకపోయాం, ఈ మిషనరీ ప్రయాణాలు కలుసుకున్నాం. నెక్స్ట్ టైం బహుశా నేను రోమ్కి వెళ్ళి తిరిగి వస్తానో లేదో తెలియదు, అప్పుడు కలుసుకుందాం అన్నట్టుగా సెలవు తీసుకొని ఏడుగురులో ఎక్కడ వెళ్ళాలి, కైసరలో ఎక్కడ ఉండాలి? చర్మకారుని ఇంట్లో ఉండి చర్మకారునికి భారం కాకూడదు, ఎక్కడ ఉండాలి?
కైసరయలో ఒక ఇల్లు ఒకటి ఉంది. ఆ ఇల్లు కొర్నేలి ఇల్లు. కొర్నేలి ఇంట్లో ఉండొచ్చు, అపోస్తల కార్యంలో పదవ అధ్యాయం పదకొండవ వచనం. కానీ కొర్నేలి ఇల్లు ఉంది, చర్మకారుని ఇల్లు ఉంది, ఫిలిప్పు గారి ఇల్లు ఉంది. మూడు ఇళ్ళు ఉన్నాయి కొర్నేలి మన మన కైసరయ ప్రాంతంలో. ఈ మూడేళ్ళలో ఎక్కడికి వెళ్ళాలి? బహుశా ఫిలిప్పు గారు రండి సార్ మా దగ్గర రండి పాస్టర్ గారు అని పిలిచుంటాడు. అలనాడు పేతురు యోహానును తాను సమరయలో పరిచర్య చేస్తున్నప్పుడు పిలిచినట్లుగా, మా ఇంటికి రండి బ్రదర్, మా కుమార్తెలకి ఇంకా పెళ్లి కాలేదు, వాళ్ళకి పెళ్లి చేయాలనుకుంటున్నాం, పెద్ద అమ్మాయికి రెండో అమ్మాయికి, లేకపోతే పెళ్లి చేయాలంటే ఆలోచనలో ఉన్నాం, దాని విషయం గాడ్స్ గైడెన్స్ ఏంటి, ప్రార్థన చేస్తాం, కొన్ని రోజులు ప్రార్థన చేస్తాం, ఈ ఆడపిల్లల పెళ్ళిళ్ళు అయిపోయారంటే మాకు బాధ్యత తీరిపోయినట్టే అని అనుకుంటూ పిలిచి ఉండొచ్చేమో, ఏమో మనకు తెలియదు ఇవన్నీ. ఇక రాయబడిన మాటలు, ఏడుగురులో ఒకడును సువార్థికుడైన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉంటేవి. సువార్థికుడైన ఫిలిప్పు. సువార్థికులు చాలామంది ఉన్నప్పటికీ సువార్థికుడు అని పిలువబడినటువంటి వ్యక్తి the Philip the evangelist, సువార్థికుడైన ఫిలిప్పు అని పిలువబడ్డాడు. అంటే మిగతా వాళ్ళు సువార్థికులు కాదని కాదు నా ఉద్దేశం. పౌలు కూడా సువార్త చేశాడు, పేతురు, ప్రతి వాళ్ళు సువార్త చేయాల్సిందే. సమయమందును అసమయమందును సువార్తను ప్రకటించము. అయ్యా బాబు, ఎఫెసీ సంఘపు పాస్టర్గా ఉన్నప్పటికీ కుర్ర పాస్టర్గా ఉన్న తిమోతి, నువ్వు కూడా సువార్త ప్రకటించాల్సిందే అని అపోస్తలుడైన పౌలు చెప్పాడు. సువార్త ప్రకటించు, సువార్థికుని పని చేయి. సువార్థికునికి ఒక పని ఉంది, సంఘ కాపరికి పని ఉంది, అపోస్తలునికి పని ఉంది, ప్రవక్తకు పని ఉంది, ఉపదేశకునికి పని ఉంది, కాపరికి పని ఉంది. సువార్థికుని పని, do the work of evangelist. సువార్థికుడు అని చెప్పబడినటువంటి ఈ వ్యక్తిని గురించి మనం ఆయన ఆయన సువార్థికుడు అని పిలువబడ్డానికి కారణం ఏంటి? సువార్థికుడు అని పిలువబడ్డానికి అతను అంతకుముందు ఎవరు? ఆరో అధ్యాయం ఐదో వచనంలో రాయబడింది, ఏడుగురులో ఒకడైనా. ఏడుగురులో ఒకడైనా అంటే నిన్నటి ఎపిసోడ్ కూడా నేను చెప్పాను, ఆరుగురులో ఒకడైనా. ఏడుగురులో పెద్ద ఆయన, మెయిన్ ఆయన నెంబర్ వన్ స్టీఫెన్ వెళ్ళిపోయాడు, ప్రభు నందు నిద్రించాడు, లేదా హతసాక్షిగా మారాడు. ఆరుగురులో ఒకడైనటువంటి అతని గురించి చెప్పాలంటే పరిశుద్ధాత్మతోనూ జ్ఞానముతోనూ విశ్వాసముతో నిండుకున్నవాడు, మంచి పేరు కలిగిన వాడు అని నాలుగు క్యారెక్టర్స్, బెస్ట్ క్వాలిటీస్ అతని గురించి చెప్పండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సాక్ష్యం కలిగి ఉండాలి సువార్థికులు, సాక్ష్యం కలిగి ఉండాలి సేవకులు. ఫిలిప్పు యొక్క సాక్ష్యం చూడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మేము అతని ఇంట ప్రవేశించి అతని ఇంట్లో ఉన్నాం, అతని వద్ద ఉన్నాం.
ఒకప్పుడు బల్లల దగ్గర పరిచర్య చేసేవాడు. డీకన్గా ఉన్న వ్యక్తి ఎవాంజలిస్ట్ అయ్యాడు. He was promoted from the post of deacon to the calling or office of evangelist. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగు విషయాలు, నాలుగు చోట్ల ఆయన సువార్థికుడుగా ఉన్న సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. నాలుగు చోట్లే కాదు, మన జీవితంలో ప్రతి సందర్భంలో మనం సువార్థిక పని చేయాల్సిన అవసరం ఉంది. ఒకటి, అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం, మన మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. కైసరయలో he was evangelist at Caesarea. అనగా తన కుమార్తెలు ప్రవచిస్తే ప్రవచించారు, కానీ బహుశా పేతురు గారితో కలుసుకొని, కొర్నేలి గారి కుటుంబాన్ని కలుపుకొని, కొర్నేలి గారి కుటుంబ సభ్యులు లేకపోతే ఇతరులు వాళ్ళందరితో కలుపుకొని ఒక సంఘంగా వాళ్ళు తయారైపోయి ఉండొచ్చేమో. ఆ సంఘానికి పేతురు గారు పాస్టర్ అయి ఉండొచ్చేమో, మనకు తెలియదు. కాకపోతే కైసరయ అంటున్నప్పుడు ఈ కనెక్షన్ మనకు అర్థమవుతుంది. ఒకటి, అతడు కైసరయలో సువార్థిక పరిచర్య చేశాడు. కైసరయలో ఉంటూ ఆతిథ్యమిస్తూ ఇతర సేవకుల్ని, ఆత్మవరములు కలిగిన, ఆత్మాభిషేకం కలిగిన సేవకులను స్వీకరిస్తూ, అందరినీ కాదు, ఆ మొదటి శతాబ్దంలో ఒక మంచి పరిచర్య చేశాడు. ఆయన సంఘ కాపరేం కాదు, ఐదు వందల మంది, వెయ్యి మంది, రెండు వేల మంది సంఘ విశ్వాసులు కలిగిన సంఘ కాపరేం కాదు. ఆయన ఎలా పోషించబడ్డాడో ఏంటో మనకి తెలియదు. నువ్వు ఎవరివైనా కావచ్చు, అపోస్తులువైనా కావచ్చు, ప్రవక్తవైనా కావచ్చు, సువార్థికుడు అయినా కావచ్చు, నువ్వు పిలువబడినప్పుడు నువ్వు పోషించబడతావు. పిలువబడిన వాడు ఖచ్చితంగా పోషించబడతాడు. పిలువబడి కెరీతు వాగు దగ్గర ఉండవలసిన వాడు కాకుల చేత పోషించబడలేదా? అలాగైతే నువ్వు పిలువబడితే, నువ్వు దాగి ఉండమని ఎక్కడైనా చెప్పబడితే, నువ్వు పలాని పనిలో నిమగ్నమై ఉండమని చెప్పబడితే నీకు పోషణ జరుగుతుంది. యెహోవా ఈరే నిన్ను పోషించగలిగిన వాడు, సువార్థికులను పోషించగలిగిన వాడు, సేవకులను విశ్వాసులను పోషించగలిగిన వాడు. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం.
అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణం వారికి వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను.
చాలండి, గుర్తుపెట్టుకోండి. సంఘములో సమస్య వచ్చింది, సంఘానికి హింస కలిగింది, సంఘము చెదిరిపోయింది. అపోస్తులు ఎవరు బయటికి రావడానికి ఇష్టపడలేదు. అపోస్తులందరూ హోలీ ల్యాండ్లోనే ఉండిపోయారు, పరిశుద్ధ భూమిలో, పుణ్యభూమిలో ఉండిపోయారు. కానీ అపవిత్ర భూముల కోసం ఎవరు వెళ్తారు? అన్హోలీ ల్యాండ్స్కి ఎవరు వెళ్తారు? విశ్వాసులు అన్హోలీ ల్యాండ్స్కి వెళ్ళిపోయారు, సెయింట్స్ అన్హోలీ ల్యాండ్స్కి వెళ్ళిపోయారు. ఒక పరిచారకుడు అనగా ఇక పరిచర్య చేయాల్సిన అవసరం లేదు కనుక కొంతకాలం నేను పరిచర్య చేశాను, ఇక ప్రత్యేకమైన పరిచర్య చేయాలి, సువార్త పరిచర్య చేయాలని ఆయన సమరయ వరకు వెళ్ళినట్టుగా చూస్తున్నాం. సమరయలో ఒక అద్భుతమైన పరిచర్య చేశాడు. మనం ఎక్కడికి వెళ్ళినా ఒక అద్భుతమైన పరిచర్య జరిగించాలి. మన ద్వారా పరిచర్య జరగాలి. మన ద్వారా కొన్ని జీవితాలు ప్రభావితం చేయబడాలి. దానికోసమే దేవుడు మనల్ని పిలిచాడు. మన ద్వారా కొన్ని జీవితాలు నాశనం కావడానికి కాదు, మన ద్వారా కొన్ని జీవితాలు వెలిగించబడాలి, మన ద్వారా కొన్ని జీవితాలు ఆశీర్వదించబడాలి, మన కొన్ని జీవితాలకు మన ద్వారా మేలు జరగాలి. దానికోసమే దేవుడు కొంతమంది జీవితాల్లో మనల్ని ప్రవేశపెడుతున్నాడు. రెండో విషయం, అతడు సమరయలో జరిగించినట్టు పరిచర్య. అక్కడ నుండి గారడి సీమోన్ని ఎదుర్కొని, దేవుని స్తోత్రం, గారడి సీమోను సామ్రాజ్యాన్ని పగలగొట్టేసి పతనం చేసేసి దేవుని సామ్రాజ్యాన్ని, దేవుని రాజ్యాన్ని అక్కడ స్థాపించడానికి ఒక అద్భుతమైన సువార్త పరిచర్య చేశాడు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
ప్రభువు దూతను లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజా పోవు అరణ్య మార్గమును కలుసుకోమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను.
ఫిలిప్తో చెప్పాడు, సదరన్ సైడ్గా సదరన్ సైడ్గా గాజాకు వెళ్ళేటువంటి మార్గంలో డెజర్ట్ వైపుగా, అనగా సమరయను విడిచిపెట్టి అరణ్య మార్గములో వెళ్ళమన్నాడు. సమరయ మార్గం బాగుంది, సమరయ బాగుంది, సమరయ బాగా ఎస్టాబ్లిష్ అయింది, స్థాపించబడింది, స్థిరపరచబడింది. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు అరణ్య మార్గంలో వెళ్ళమన్నాడు. అరణ్య మార్గంలో ఒక వ్యక్తి కోసం, సమరయలో మాంత్రికుని కోసం కావచ్చు, కైసరయలో కుటుంబం కోసం కావచ్చు, అరణ్య మార్గంలో ఆఫ్రికా దేశపు వ్యక్తి కోసం, స్త్రీ పురుషుడు కాని వ్యక్తి కోసం, ఒక నపుంసకుని కోసం. నపుంసకుడు అయితే మాత్రం ఏంటి, వాడు రక్షింపబడాల్సిన అవసరం ఉంది. నపుంసకత్వం దేహానికే కానీ ఆత్మకు లేదు. దేవుని స్తోత్రం. పురుషత్వం స్త్రీత్వం అనేవి దేహానికే కానీ ఆత్మలో స్త్రీయా ఆత్మలో పురుషుడా అనేటువంటి తత్వం లేదు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము నలభై వచనం.
అయితే ఫిలిప్పు అజోతులో కనబడెను.
పిలుపు అజోతులో, అజోటస్ అనేటువంటి ఆ ఫిలిష్తీయ ప్రదేశంలో కనబడ్డాడు అని రాయబడింది.
అక్కడ నుండి కైసరయకు వచ్చే వరకు
అజోతులో ఉన్న వ్యక్తి అజోతులకు వెళ్ళాడు, అజోతులోకి పంపబడ్డాడు, దేవుని ఆత్మ అతన్ని తీసుకుని పోయాడు. సమరయ పరిచర్య కాదు, అరణ్య మార్గ పరిచర్య కాదు, అజోతులో ఏం జరిగిందో అక్కడ ప్రస్తావించబడలేదు. అనగా తొమ్మిది తొమ్మిదో అధ్యాయంలో పౌలు యొక్క మారు మనసు, లేదా సౌలు యొక్క మారు మనసు, పది పదకొండు కొర్నేలి ఇంట్లో జరిగిన విషయాలు. అనగా మరల పన్నెండు ప పన్నెండు అధ్యాయాల తర్వాత ప్రస్తావించబడినప్పుడు ఒక అధ్యాయంలోనే, ఎనిమిదో అధ్యాయంలోనే ఆయన మూడు స్థలాల్లో సువార్థికుడుగా ఉన్నాడు. ఇరవై ఒకటో అధ్యాయానికి వచ్చేసరికి ఆయన కైసరయలో పరిచర్యలో ఉన్నాడు. ఇప్పుడు అజోతులో పరిచర్య చేశాడు. అజోతులో కొత్త వారి మధ్యలో, యూదులు లేకపోతే అన్ని జనులైన వారు, లేకపోతే వీరందరి మధ్యలో ఆయన పరిచర్య చేస్తున్నాడు. మన పరిచర్య కోసం, సువార్థీకరణ కోసం మనం పిలువబడ్డాం. సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించాల్సిన బాధ్యత మనకుంది. అట్టి సువార్థికులుగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.